Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 17వ భాగాన్ని వినేద్దాం. మహాకి పసుపు నీళ్ళతో శుద్ధి స్నానం చేయించి పసుపు చీరని కడుతుంది వసుంధర. రమ్య, ఈరోజు మహాని నీ రూమ్లో నిద్రపోతుంది, జాగ్రత్త అంటూ వెళ్తూ ఉంటే అప్పుడే స్నానం పూర్తయిందా లేదా అని వస్తుంది సీతాదేవి. మహాని చూసి నవ్వుతూ దిష్టి తీస్తుంది. సరే సీతమ్మ, తెల్లవారుజామున 3 గంటలకు లేవాలి. లేచిన వెంటనే నీకు శుద్ధి పూజ చేస్తారు. పాలతో స్నానం చేయించి మళ్ళీ పసుపు నీళ్ళతోనూ, తర్వాత పవిత్రమైన గంగానది నీళ్లతో ఆఖరిసారిగా స్నానం చేయించి పట్టు వస్త్రాలు మళ్ళీ పసుపు వస్త్రాలు ధరించాలి. ఆ తర్వాత పూజ గదిలో ఈ ఇంటి పూజ్యనీయుడైన ఆ పరమేశ్వరికి అభిషేకం చేయాలి. ఎలా ఆ పరమేశ్వరుని అర్ధాంగి అయిన ఆ పరమేశ్వరినో నువ్వు కూడా అలానే కాబోయే మహారాజుకి మహారాణిగా బాధ్యతలు స్వీకరిస్తావు. అది పూర్తి విధి విధానాలతో ఈ కుటుంబ రాజ పురోహితుల వారి ఆధ్వర్యంలో. ఆయన వచ్చేటప్పుడు వారి కుటుంబ ఆధ్వర్యంలో ఉన్న పట్టుబట్టలు ఇంకా ఆనవాయితీగా ఈ వంశం తరతరాలుగా వస్తున్న 7 వారాల నగలు నువ్వు అలంకరించాలి. దానితో నువ్వు మహారాణిగా బాధ్యతలు స్వీకరిస్తున్నట్టు గుర్తుగా నీకు ఈ వంశం మొదటి మహారాణి చేతి గాజులు తన ముక్కు పుడక నీకు అలంకరిస్తారు. ఆ తర్వాత నువ్వు ఆయన చెప్పిన విధంగా మారు మాట్లాడకుండా చేస్తే చాలు. తర్వాత మూడవ రోజు మనం కర్ణాటక రాష్ట్ర అనంతపూర్ జిల్లా సింహగిరికి వెళ్తున్నాం అనగానే షాక్ అయి చూస్తుంది మహా. కర్ణాటకనా అంటూ. ఆ తర్వాత అక్కడే ఆ గ్రామ ప్రజల ముందు రాజపురోహితుల వారి ఆధ్వర్యంలో ఆయన పండితగణం మధ్య హోమం నిర్వహణలో మీ ఇద్దరు పూజ చేసి నీ చేతుల మీదుగా రామ్కి ఈ వంశపు మహారాజుగా బాధ్యతలు అప్పచెప్పాలి అని అంటుండగా కళ్ళు రెప్పవేయకుండా చూస్తూ ఉంటుంది మహా. వసుంధర, ఇప్పటి వరకు నువ్వు రాణిగా నిర్వర్తించిన బాధ్యతల నుంచి విముక్తి నీకు దొరుకుతుంది. ఇప్పటి వరకు రాణిగా నీకు ఈ వంశ ప్రతిష్ట నిలబెట్టే విధంగా నీకు పెట్టిన ఉంగరం అది నువ్వు రేపు మహా చేతిలో పెట్టాలి, నీ చేతులతో. సరే అత్తమ్మా అంటూ తలూపుతుంది వసుంధర. సరే ఇంక మనం వెళ్దామా రమ్య, త్వరగా నిద్రపోండి, మళ్ళీ ఉదయాన్నే లేవాలి అంటూ వెనుతిరుగుతూ ఉంటే అమ్మమ్మ అంటూ పిలుస్తుంది మహా. మహా వైపే చూస్తుంది. అమ్మమ్మ క్షమించండి, నేను మీరు చెప్పిందంతా విన్నాను, కానీ నాకు కొన్ని డౌట్స్ ఉన్నారు, అవి నేను మిమ్మల్ని అడగచ్చా అని అడుగుతుంది. అనుమానంగా ఒకరినొకరు చూసుకుంటారు అందరూ. చెప్పు సీతమ్మ అని అడుగుతుంది. మీరు ఎవరు అని అంటుంది మహా. అంతా అర్థం కాక చూస్తోంది సీతాదేవి. అంటే ఏంటి సీతమ్మ అని అడిగింది. నాకు మీ గురించి ఏమీ తెలీదు, అంటే మీరు రాజ కుటుంబీకుల? ఈ మహారాజు మహారాణి ఇదంతా ఏంటి? నేను నా కుటుంబం ఈ కుటుంబం అందరిలాంటిదే అనుకున్నాను.
ఒక సాధారణ బిజినెస్ చేసే కుటుంబం అని, కేవలం మీ బిజినెస్ కాలేజెస్ని నిర్మించడమని. కానీ ఇప్పుడు ఇదంతా నాకు ఏమీ అర్థం కాకుండా ఉంది. ఇంకా మీరు కర్ణాటక అంటున్నారేంటి? మీ కట్టు, మీ భాష ఇదంతా వేరు, నాకు ఏమీ అర్థం కాకుండా ఉంది అంటూ ప్రశ్నలతో తల మునకలవుతుంది మహా. సీతాదేవి ఇంకా వసుంధర, వైజయంతి, రమ్యాలు ఒకరినొకరు చూసుకుంటారు. అందరినీ చూస్తూ, మీకు చెప్పాలి అనిపిస్తే చెప్పండి అమ్మమ్మ, లేకపోతే వద్దు అని అంటుంది మహా. లేదు సీతమ్మ, నీకు తెలుసుకోవాల్సిన హక్కు ఉంది, నువ్వు ఈ వంశానికి అని అంటుంటే, చెప్పండి అమ్మమ్మ, నేను ఈ వంశానికి ఏమవుతున్నాను ఏం కాను అన్నది వదిలేయండి అమ్మమ్మ, నేను కేవలం ఈ ఇంట్లో ఒక మెంబర్గా మాత్రమే తెలుసుకోవాలనుకుంటున్నాను అంటూ వినయంగా ఆగుతుంది. సరే, నేను నీకు చెప్తాను అంటూ తమ కుటుంబం గురించి చెప్పడం మొదలు పెడుతుంది సీతాదేవి. మేము ఈ రాష్ట్రం రావడానికి, ఈ వంశ రాజవంశం అని ఎవరికీ చెప్పకుండా ఉండడానికి ఒక కారణం ఉంది. అది నీకు చెప్పే కన్నా ముందు నీకు ఈ వంశపు ఒక శాసనం గురించి, అది ఈ వంశంలో ఆనవాయితీగా రావడం గురించి చెప్పాలి. రామ్ కంటే 8 తరాల వెనక వారి జీవితం గురించి నీకు తెలియాలి. ఈ వంశంలో మొదటి రాజు రాజా విజయేంద్ర కృష్ణ గారి గురించి నీకు తెలియాలి. రాజా విజయేంద్ర భూపతి కృష్ణ మనసున్న రాజు, అందరినీ సమాన దృష్టితో చూస్తూ ప్రజల్ని తమ కుటుంబీకుల్ని చూసే రాజు. ఆయనకి ఒక్కగానొక్క తమ్ముడు అర్జున్ భూపతి కృష్ణ. అతనికి స్వార్థం కొంచెం ఎక్కువనే చెప్పాలి. అలాగే జాలి, కరుణ అంటూ ఏమీ లేనివాడు. ఆఖరికి తన అన్న అయిన విజయేంద్ర భూపతి కృష్ణ అన్న అసూయ భావం కలవాడు. ఎందుకంటే అతను పెద్దవాడైన కారణంగా వారసత్వంగా అతనికి రాజ్యాధికారాలు కట్టబెడతారు కనుక. తనెందుకు చిన్నవాడిగా పుట్టాడన్న కోపంతో ఆయన మీద పగగా పెరిగాడు. కొంతకాలానికి విజయేంద్ర భూపతి కృష్ణకి, అర్జున్ భూపతి కృష్ణకి తమ తోడబుట్టిన అక్క కూతుర్ని ఇచ్చి పెళ్లి చేశారు. కానీ విజయేంద్ర భూపతి కృష్ణ గారికి ఆ పెళ్లి ఇష్టం లేదు. కారణం, ఆయన అంతకుముందే ఒక సాధారణ కుటుంబానికి చెందిన ఒక అమ్మాయిని ప్రేమించారు. అది ఆయన తండ్రికి నచ్చక తండ్రి చెప్పిన మాటకి తల వంచి అక్క కూతుర్ని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి జరిగినా కూడా ఆయన తను ప్రేమించిన అమ్మాయిని మర్చిపోలేకపోయారు. ఆమె కూడా ఈయన్ని మర్చిపోలేక పెళ్లి చేసుకోకుండా ఉండిపోయింది. తర్వాత కొంతకాలానికి ఆయన తండ్రి తదంతరం ఆయనకి రాజ్యాధికారం వచ్చింది. ఆయన రాజు కావడంతో ఆయన ఇష్టప్రకారం ఆయనకి నచ్చిన అమ్మాయిని ఆయన భార్య ఇష్టంతోనే పెళ్లి చేసుకున్నారు. ఆయనకి ఇద్దరు భార్యలున్నారని, తను కూడా రెండవ పెళ్లి ఎందుకు చేసుకోకూడదని అర్జున్ భూపతి కృష్ణ కూడా రెండవ పెళ్లి చేసుకున్నారు. కానీ అది కేవలం రాజావారి మీద కోపంతోనే కానీ ఆమె మీద ఇష్టంతో కాదు. ఆమెను నరకయాతన పెట్టేవాడు, చిత్రహింసలు చేసేవాడు. కానీ భర్త అయిన కారణంగా ఆమె బయటకు ఈ విషయం చెప్పేదే కాదు. ఒకరోజు తన దాసి తన తోటి దాసితో ఈ వార్త చెప్తుండగా రాజావారి రెండవ భార్య ఈ వార్త వింది. ఆ కాలంలో స్త్రీలను కొన్ని కట్టుబాట్లలో ఉండేవారు. అందులో ఒకటి పరాయి మగాడి ముందు తలెత్తి నిలబడకూడదు.
అందుకే ఆ కట్టుబాటుని మీరలేక ఈ వార్త తన భర్తకు చెప్పింది. ఆయన కోపంతో తన తమ్ముడిని నిలదీశారు. అందుకు ఆయన చెప్పిన సమాధానం, నా భార్యని చంపే అధికారం నాకుంది, నువ్వు ఏ అధికారంతో అడుగుతున్నావు అన్నారు. ఎందుకంటే ఒక పరాయి మొగాడు, అది తండ్రి స్థానంలో ఉన్న బావే అయినా ఇద్దరు భార్యాభర్తల మధ్య మాట్లాడే అధికారం లేదు. హా, ఒక రాజుకు అధికారం ఉంది, కానీ అది అతని భార్య అతని మీద ఫిర్యాదు చేస్తే. కానీ భార్యగా ఏ ఆడది తన భర్త ఎంత నరకం పెట్టినా ఆ భార్య అది నాలుగు గోడల మధ్య దాచిపెడుతుందే గాని బయటికి రానివ్వదు. ఆమె అదే చేసింది. దానివలన రాజావారు ఏమీ చేయలేక నిశ్శబ్దంగా ఉండవలసి వచ్చింది. కొద్ది రోజులకి రాజావారి ఇద్దరి భార్యలకు సంతానం కలిగారు. ఇద్దరిలో మొదటి భార్యకి ఆడపిల్ల, రెండవ భార్యకి ఆయన తర్వాత వారసుడు పుట్టాడు. అది రాజావారి మొదటి భార్య సహించలేకపోయింది. నేను మహారాణి అయ్యుండి కూడా నేను మగబిడ్డకి జన్మలివ్వలేకపోవడం వలన నా సవితి బిడ్డ ఈ సింహాసనం పైన కూర్చోబెట్టాలా, అది కూడా నా చేతులతోనేనా అని అసూయపడితే బ్రతికేది. కొంతకాలానికి అర్జున్ భూపతి కృష్ణ ఇద్దరు భార్యలు కూడా నెల తప్పారు. కానీ ఇద్దరికి ఆడపిల్లలే పుట్టారు. ఇంకా పగతో రగిలిపోయాడు రాజావారి తమ్ముడు. మొదటి భార్య తన సొంత అక్క కూతురు కావడంతో, అది కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య కావడంతో ఆ కోపం మొత్తం తన రెండవ భార్య మీద చూపించాడు. అప్పుడే పచ్చి బాలింతని కూడా చూడకుండా కోపంతో ఆమె గర్భం మీద తన్నాడు. ఆమె రక్తస్రావంతో అక్కడికక్కడే మరణించింది. ఆమె బిడ్డ అనాథయ్యింది. రాజావారికి ఈ విషయం తెలిసి అర్జున భూపతి కృష్ణాని బంధించాడు. అప్పుడు కూడా ఆయన చెప్పిన సమాధానం ఒక్కటే, నా భార్యని చంపుకునే అధికారం నాకుంది. ఎందుకంటే ఆ రోజుల్లో రాజులదే అధికారం, భార్యపై భర్తదే రాజ్యం. రాజావారు ఏమీ మాట్లాడలేకపోయారు. కానీ ఒక రాజుగా తప్పు చేసిన వాళ్ళకి శిక్ష విధించాలి, లేకపోతే రాజ్యంలో మిగతా భర్తలు కూడా ఇలాగే చేసి తమ నేరాన్ని కూడా తమ హక్కుగా చెప్పుకుంటారని ఆయన అప్పటి మంత్రులతో కలిసి ఒక చట్టాన్ని శాసనం చేశారు. అది మహారాజు తప్ప ఇంకెవరు రాజ్యంలో రెండో పెళ్లి చేసుకోకూడదని. మహారాజు కూడా ఎందుకు అవకాశం అంటే, తమ వంశం ఒకవేళ ఆడపిల్ల పుడితే మళ్ళీ అక్కడితో ఆ వంశం ఆగిపోకూడదు కనుక. అప్పటి రాజుల ఆలోచనలు కేవలం వంశ ప్రతిష్ట నిలబడాలనే ఆలోచనతోనే ఉండేవారు కనుక. ఆ శాసనంతో అర్జున భూపతి కృష్ణ నేరస్తుడిగా పరిగణించి ఆయనకు రాజకుటుంబం నుండి బహిష్కరణ చేశారు. ఒక సాధారణ గ్రామవాసిగా బ్రతకాలని శిక్ష విధించారు. అతని రెండవ భార్య కూతుర్ని రాజావారి రెండవ రాణి పెంచుకుంది. అతని బహిష్కరణకి ముందే దత్తత కార్యక్రమాలన్నీ పూర్తి చేసింది. అలా ఆమె తన ఇద్దరి పిల్లలతో సంతోషంగానే ఉండేది. అలాగే రాజావారి మొదటి భార్య కూతుర్ని కూడా ఆమె తన బిడ్డలతో సమానంగానే ప్రేమించేది. కానీ ఇదంతా చూసి ఓర్వలేకపోయేది పెద్దరాణి. ఆమె అసూయకి మరింత ఆర్జ్యం పోశారు అర్జున భూపతిరాజు, అతని భార్య, ఇంకా ఆమె తల్లి. మళ్ళీ కొంతకాలం తర్వాత రాజావారి మొదటి భార్య గర్భవతి అయింది. ఈసారి ఆమెకి మగబిడ్డ పుట్టాడు. కానీ ఈసారి ఆమె సంతోషంగా లేదు. ఇంకా ఈర్ష్యతో రగిలిపోయేది. ఎందుకంటే తన బిడ్డ ఆ సింహాసనం మీద కూర్చోలేడు కనుక.
ఇంకా వీళ్ళందరి అసూయ పెరుగుతూ వచ్చింది. అలా రోజులు గడుస్తూ వచ్చాయి. ఏం చేయాలని ఆలోచిస్తున్న సమయంలో రాజావారి రెండో భార్య మళ్ళీ గర్భం దాల్చింది. ఇదే అవకాశంగా భావించి ఆమె గర్భవతి, ఇద్దరు చంటి పిల్లల బాధ్యత చూడలేదు అంటూ ఆమెతో నవ్వుతూ స్నేహంగా ఉంటూ వచ్చేది పెద్దరాణి. ఒకరోజు రాజావారు తమ రాజ్యంలో లేని సమయంలో పెద్దరాణి తమకు బాగా నమ్మకస్తులైన ఒక మంత్రసాని ద్వారా గర్భ విరుగుడు పసరు పట్టించింది. కానీ అప్పటికే రెండవ రాణి 9 నెలల గర్భవతి కావడంతో అది కాస్త నొప్పులుగా వచ్చి ఆమె ఆమె బిడ్డ ఇద్దరూ చనిపోయారు. రాజావారు వచ్చి చూసేసరికి తన ప్రాణంగా ప్రేమించిన తన భార్య నిర్జీవంగా చూసి భరించలేకపోయాడు. అలా రోజు రోజుకి ఆమె మీద ప్రేమతో ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. పిల్లలందరి బాధ్యత పెద్ద రాణి మీదే పడింది. అదే సమయంగా భావించిన వాళ్ళందరూ కలిసి రెండవ రాణి సంతానమైన ఆ ఇద్దరి పిల్లలను కూడా బలి తీసుకున్నారు. తమ బిడ్డలు కూడా ఆ విధంగానే చనిపోవడంతో రాజావారి పరిస్థితి ఇంకా క్షీణిస్తూ వచ్చింది. ఆయన బ్రతుకుతారన్న ఆశ అందరూ వదిలేసుకున్నారు. ఇంకా తప్పక అందరూ పెద్దరాణి సంతానమైన బాబు మాత్రమే ఆ సింహాసనం వారసుడవుతారని అనుకుంటూ ఉంటేవారు. కానీ ఇదంతా ఆయన దర్బార్లో మంత్రులకి ఇంకా ఆ వంశానికి నమ్మకస్తులుగా ఉన్న రాజ పురోహితులు గారికి కుటుంబానికి అనుమానం మొదలైంది. రెండవ రాణికి సమయం ఉంటుండగా నొప్పులు రావడం, పిల్లలు కూడా అనుమానాస్పదంగా చనిపోవడం అందరిలోనూ అవమానాలు రేకెత్తించిన సమయంలోనే ఒకరోజు రాజా పురోహితుల భార్య గర్భవతి కావడం, ఆయన ఇంటికి మంత్రసాని రావడం రాజా పురోహితుల వారికి అనుమానం వచ్చింది. ఈమెను ఇది వరకు చూసింది ఎక్కడా అని. అప్పుడే ఆయనకి గుర్తుకొచ్చింది. ఆవిడని రాజభవనంలో చూసింది గుర్తుకొచ్చింది. అదే రోజు రాణి చనిపోవడం కూడా తన మెదడుకు తట్టి ఆమెను అడిగాడు, ఎందుకు ఆ రోజు భవంతికొచ్చావని. ఎందుకంటే రాజవంశీయులకు మంత్రసాని రాజభవంతిలోని నమ్మకంగా తరతరాలుగా ఉన్న మంత్రసాని కుటుంబస్తులతో తప్ప ఇంకెవరితోనూ పురుడు పోయించరు. అలాంటిది నువ్వెందుకు ఆ రోజు వచ్చావని అని అడగడంతో ఆవిడ భయపడుతూ నోటుకొచ్చిన అబద్ధం చెప్పింది. ఆ రోజు భవనంలో మంత్రసాని లేదని, అందుకే పెద్దరాణి గారు నన్ను పిలిపించారని. అక్కడే ఆవిడ పట్టుబడింది. ఎందుకంటే ఆ రోజు మంత్రసాని భవనంలోనే ఉంది. అది రాజా పురోహితుల వారికి తెలుసు. ఆ రాజా భవంతిలో మంత్రసానిని ఆవిడ్ని ఇంకా పెద్దరాణి గారిని రాజావారి ముందు నిలబెట్టారు. రాజ కుటుంబంలో మంత్రసాని నేనున్నానని, ఆ రోజు రాణిగారికి పురిటి నొప్పులు వచ్చిన విషయం నాకెవరూ చెప్పలేదని, నాకు తెలిసి పరుగున వెళ్ళేసరికి రాణిగారు చనిపోయి ఉన్నారని చెప్పింది. అందరూ షాక్ అయి పెద్దరాణి వైపే, ఆ మంత్రసాని వైపే చూశారు. ఎందుకంటే పెద్దరాణి రాజకుటుంబంలో మంత్రసాని పురుడు పోయాలని చూసింది. ఆమె వేయబోతుండగానే నొప్పులు భరించలేక చనిపోయిందని చెప్పింది గుర్తుకు చేసుకుని రాజావారు ఆ మంత్రసాని మెడ మీద తన కత్తి పెట్టి నిజం చెప్పించారు. నిజం విన్న రాజావారు మిగతా అందరూ స్తంభించిపోయారు. అసూయ ఎన్ని పాపాలకి కారణమైందో గమనించారు. అప్పుడే రాజావారు ఒక నిర్ణయానికి వచ్చారు. ఇంకెప్పుడు మహారాజా రెండవ పెళ్లి చేసుకోవాలన్నా అది మొదటి భార్య పూర్తి అంగీకారంతో ఆమె చేతుల మీదుగానే చెయ్యాలి, లేదా చెయ్యకూడదు. ఒకవేళ ఆ విధంగా ఆ రాణి అంగీకరించిన ఎడల ఆ వంశంలో కూతురు సంతానం వారసుడు కావచ్చు అని శాసనం చేశారు.
పెద్దరాణి గారిని శిక్షించలేకపోయారు. కారణం, పిల్లల పెంపకం తల్లిగా ఆమె మాత్రమే చూడగలదు కాబట్టి. కొద్ది రోజులకి రాజావారు మరణించారు. అలా రోజులు గడుస్తూ సంవత్సరాలు వచ్చాయి. పెద్దరాణి గారి కుమార్తెకి పెళ్లి జరిగింది. కుమారుడు విజయ్ భూపతి కృష్ణ గారు పెద్దవారయ్యారు. ఆనవాయితీ ప్రకారం రాజ్యాభిషేకం చేశారు. తర్వాత ఆయనకి పెళ్లి కూడా జరిగింది. కానీ ఆయనకి సంతానం లేదు. ఆయన భార్య ఇష్టంతోనే ఆయనకి మళ్ళీ పెళ్లి చేశారు. అప్పుడు కూడా సంతానం కలగలేదు. అలా ఆయనకి 5 పెళ్లిళ్ళు అయ్యాయి. కానీ సంతానం మాత్రం కలగలేదు. రాజా పురోహితుల వారిని పిలిపించారు. ఆయన హోమాలు యజ్ఞాలు అంటూ చాలా చేశారు. ఎంతకీ మార్గం తెలియకపోవడంతో వారి జాతకాలను పరిపరి విధాలుగా పరిశీలించారు. అప్పుడే ఒక నిజం బయటపడింది. అది ఆ కుటుంబాన్ని శాపంగా పట్టి పీడిస్తున్న రహస్యం. ఆ కుటుంబంలో కోడళ్ల పట్ల, భార్య పట్ల భర్త చేసిన పాపం, పసికందుల పట్ల, గర్భంలో శిశువుల పట్ల జరిగిన పాపమే శాపంగా మారిందని అందరూ ఒక్కసారిగా నివ్వెరిపోయారు. కారణం ఏంటని తెలుసుకున్నారు. ఏ హక్కు అయితే భార్యకు లేదు అని భార్య నా రాజ్యం నా ఇష్టం అనుకునే భర్తపై కోపమే. ఇకపై ఈ వంశంలో రాణులదే రాజ్యం కావాలన్న కోరికతో అర్జున భూపతి కృష్ణగారి భార్య శాపం, ఇంకా తన గర్భంలో సంతానంతో చనిపోయినందుకు రాజావారి రెండవ రాణి గారి శాపం, ఇంకా పసికందుల పాపం ఈ వంశ శాపానికి గురి కావడానికి కారణమైందని తెలుసుకున్నారు. పరిహారం కోసం తపించారు, ప్రాధేయపడ్డారు. దీనికి ఒకే ఒక్క పరిష్కారం ఉంది అన్నారు. అది ఈ కుటుంబం యొక్క బాధ్యత కోడలపైనే పెట్టాలని, రాజాగా ఆ రాజు బాధ్యతలు స్వీకరించాలన్నా అది భార్య చేతుల మీదుగానే జరగాలని, అప్పుడే చనిపోయిన భార్య ఆత్మ శాంతిస్తుంది అన్నారు. తర్వాత ఈ వంశం నిర్వసం కాకూడదు, ఆ తల్లి శాపం తొలగాలి అంటే పాప పరిహారక యజ్ఞం చేయాలి, యజ్ఞం చేస్తేనే ఈ ఇంట సంతానం కలుగుతుంది అన్నారు. దానికి యజ్ఞం చేశారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ఇంట ఒక వారసుడు పుట్టాడు. కానీ అతని తలరాతలో మహారాజు యోగం లేదు. ఎందుకని ప్రశ్నించారు. అంజనం వేశారు. అప్పుడు తెలిసిన నిజమే, సంతానంపై చేసిన పాపం అది శాపమని. అందుకే చంటిబాబు ఎన్ని ఏండ్లకి చనిపోయాడు. అన్ని తరాల తర్వాత పుట్టిన వారసుడే ఈ వంశానికి మహారాజు కాగలడని. అంటే ఈ వంశంలో అష్టమతర వారసుడు మాత్రమే ఈ వంశానికి మళ్ళీ మహారాజు కాగలడు. అతనికి అతని భార్యని రాణిని చేసిన తర్వాతే అతను రాజు కాగలడు. అది రామ్ మాత్రమే అంటూ చెప్పడం ఆపుతుంది సీతాదేవి. కన్నీళ్లతో జరిగింది వింటూ ఉంటుంది మహా. అసూయ, ఈర్ష ఎన్ని దుర్మార్గాలు కారణమయ్యిందా? మరి అప్పటినుంచి ఈ కుటుంబంలో ఎవరు కూడా రాజు కాలేదా అమ్మమ్మ అని అడిగింది. అయ్యారు, కానీ యువరాజు మాత్రమే, మహారాజు కాదు. రాజు లేని రాజ్యం ఖాళీగా ఉండకూడదని యువరాజులు చేసేవారు. వారి భార్యలను యువరాణులు చేసేవారు. అందుకే వారు కూడా సాధారణ రాజకుటుంబమే అనిపించుకునేవారు. నా తరంలో కూడా, వసుంధర తరంలో కూడా మేమే కేవలం యువరాణులమే కానీ మహారాణి కాము.
అయితే ఇంకా ఈ పరంపర కొనసాగుతుందా? రాజుల కాలం వారి పాలన ముగిసింది కదా. పాలన ముగిసింది కానీ కుటుంబ ఆచారాలు, ఆనవాయితీలు, కట్టుబాట్లు కాదు కదా. అవి నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి. అది ఏ రాజు వంశంలోనైనా జరుగుతుంది. ఇప్పుడు మీరు ఆనవాయితీ ప్రకారం ఈ బాధ్యత తీసుకోవాలి. అప్పుడే నీది రామ్ కోరిక నెరవేరుతుంది, జానుని రామ్ భార్య చేయడం. ఒకవేళ అలా జరగని పక్షంలో రామ్ ఖచ్చితంగా రెండో పెళ్లి చేసుకోకూడదు. అది మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అదే రామ్కి చెప్పాను. మహా ఆలోచనలో పడుతుంది. మరి మీరు మీ నిజం అన్నది ఏంటో తెలియకుండా ఇక్కడ బ్రతకడానికి కారణం ఏంటి? ఎందుకు మీ రాజ్యానికి అక్కడ ప్రజలకి దూరంగా ఇక్కడ ఉంటున్నారు? మీరు కూడా ఇక్కడే ఒక మారుమూల గ్రామం అయిన రాజుల్లా అనే పల్లెటూరులో ఎందుకుంటున్నారు? నాకు తెలిసినంత వరకు కూడా అక్కడే మీకు ఆస్తులున్నాయి. తాతయ్య గారు కూడా అక్కడే వ్యవసాయదారుడిగా వృద్ధి చెందారు. మామయ్య గారు ఒక చిన్న స్కూల్ పెట్టే ఇన్ని కాలేజెస్ ఇవన్నీ స్థాపించారు. ఎందుకు మీ ఉనికిని మీరు చెరుపుకున్నారు అని అడుగుతుంది. అందరూ మౌనంగా ఉంటారు. ఎవరికి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. చెప్పండమ్మమ్మా, ఏదైనా సమస్య, ప్రమాదమా అంటూ అనుమానంగా చూస్తుంది మహా. ఉంది, ఒక సమస్య ఉంది, అందుకోసమే మేము ఆ ఊరిని వదిలి వచ్చింది అంటూ జరిగింది చెప్తోంది సీతాదేవి. మీ తాతయ్య గారు రామకృష్ణ భూపతి గారు. ఆయనకి ఒక తమ్ముడు రవికృష్ణ భూపతి. ఇద్దరు అన్నదమ్ములు కూడా చాలా ఆప్యాయతంగా ఉండేవారు. నాకు పెళ్లి జరిగి నేను ఆ కుటుంబంలోకి వచ్చిన సంవత్సరంలో రవికృష్ణ భూపతికి కూడా పెళ్లి జరిగింది. ఎవరితోనో కాదు, అర్జున్ భూపతి కృష్ణ కూతురు మెట్టినింటికి చెందిన అమ్మాయితో. పెళ్లి జరిగిన 2 సంవత్సరాలకి నేను నెల తప్పాను. జగదీష్ నా కడుపులో పడ్డాడు. ఈ వంశానికి 7వ తరం పుట్టబోతుందని సంతోషించారు. కానీ రవికృష్ణ భార్య మాత్రం అసూయతో రగిలిపోయేది. ఎప్పుడు ఈర్ష్యతో రవికృష్ణతో గొడవపడేది. రవికృష్ణ మాత్రం బయటకి ఏమీ తెలియనివ్వకుండా నార్మల్గానే అందరితో నవ్వుతూ మెలిగేవాడు. వదిన ఇదిగో ఇవి తిను అవి తిను అంటూ తల్లిలా నన్ను చూసుకుని దగ్గరుండి అన్ని జాగ్రత్తలు తీసుకునేవాడు. ఒక లక్ష్మణుడిలా ఈ వంశ వారసుడికి ఏమీ కాకూడదని చాలా జాగ్రత్తలు తీసుకునేవాడు. ఇదంతా ఇంకా ఓర్వలేకపోయేది రవికృష్ణ భార్య. తన పుట్టింటి వారితో చెప్పి ఎప్పుడు ఏడుస్తూ ఉండేది. వాళ్ళు కూడా రవికృష్ణని నానా మాటలు అనేవారు. కొద్ది రోజులకి రవికృష్ణ భార్య కూడా గర్భవతి అయింది. నాకు 7వ నెల, తనకి 3వ నెల. ఇద్దరి జాతకాలు చూపించారు. ఇద్దరికి మగపిల్లలు పుడతారని, అంతేకాకుండా 8వ వారసుడు కూడా ఈ ఇద్దరిలో ఒకరికి పుడతారని చెప్పారు జాతకంలో. రాజ్యం అంతా సంతోషంతో పండగ వాతావరణం చోటు చేసుకుంది. అందరూ సీతాదేవి కడుపునే పెద్దబ్బాయి కనుక ఆ పుట్టబోయే బిడ్డే వారసుడు పుడతాడని పండగ చేసుకునేవారు. ఇదంతా విని ఇంకా పగతో రగిలిపోయేది రవికృష్ణ భార్య. అనుకోకుండా ఒకరోజు పరుగున మీ తాతయ్య దగ్గరికి పరుగున వచ్చాడు రవికృష్ణ. ఏమైందని కంగారుగా అడిగాడు. ఆ సమయంలోనే నేను పుట్టింట్లో పురిటికెళ్ళాను. రవికృష్ణ చెప్పింది విని నా దగ్గర పరుగున వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి నా వాళ్ళు చనిపోయి ఉన్నారు. నేను ఎక్కడని చుట్టూ వెతుకుతున్నా నన్ను అప్పటికే ఆ దుర్మార్గుల బారి నుండి కాపాడి దూరంగా తీసుకుని వెళ్లారు రాజా పురోహితుల వారు.
నన్ను ఒక సురక్షితమైన ప్లేస్లో పెట్టి మీ తాతయ్య గారిని వెతుకుతూ వచ్చారాయన. అప్పటికే మీ తాతయ్య గారు ఇంకా రవికృష్ణ నన్ను వెతుకుతూ రావడం చూసి పరుగున వెళ్ళి నన్ను ఎక్కడ దాచింది చెప్పి ముగ్గురు వస్తుండగా వాళ్ళని అడ్డగించారు ఆ రాక్షసులు. రవికృష్ణ ఇంకా రాజా పురోహితుల వారు వాళ్ళని అడ్డుకుని మీ తాతయ్య గారిని పంపించారు. మీ తాతయ్య గారు నన్ను కాపాడడానికి అక్కడికి వచ్చారు. నన్ను కాపాడి మళ్ళీ నన్ను తీసుకుని రవికృష్ణ ఇంకా రాజా పురోహితుల వారి దగ్గరికి వచ్చారు. కానీ అప్పటికే రవికృష్ణని రాజా పురోహితుల వారిని ఆ దుర్మార్గులు చంపేశారు. మమ్మల్ని కూడా చంపాలని వెంటపడ్డారు. మీ తాతయ్య గారు నన్ను ఈ వంశ వారసుని కాపాడాలని వారి నుండి పరిగెడుతూ రైలు ఎక్కేశారు. ఎక్కడికి వెళ్తున్నామో ఎటు వెళ్తున్నామో గమ్యం తెలీదు. కేవలం ఆ సమయంలో నన్ను ఈ వంశ వారసుని కాపాడమే ధ్యేయంగా దూరం తీసుకుని వచ్చేశారు. అప్పుడే తెలిసింది ఇదంతా రవికృష్ణ భార్య తన పుట్టింటి వాళ్ళు వారసుడు తమకే పుట్టాలని, అందుకు నా బిడ్డ బ్రతికి ఉండకూడదని చంపడానికే తమ మనుషుల్ని పంపినట్లు విని రవికృష్ణ మొదట నన్ను కాపాడమే ధ్యేయంగా పరుగున మీ తాతయ్య దగ్గరికి వెళ్ళారని దూరంగా మేము వచ్చేసాం. జగదీష్ పుట్టాడు. ఆ తర్వాత మనం వెళ్ళాలి, ఆ దుర్మార్గుల్ని శిక్ష పడాలి అనుకున్నారు మీ తాతయ్య గారు. నేనే భయపడి అప్పుడే వద్దని అన్నాను. ఇంత దుర్మార్గం చేసిన వాళ్ళు ఆ తర్వాత వాళ్ళకి శిక్ష పడినా ఆ తర్వాత అయినా జగదీష్కి పుట్టబోయే బిడ్డని చంపరని నమ్మకం ఏంటివని భయపడ్డాను. అది ఒకందుకు నిజమే అని ఆయన నా దగ్గర ఉన్న నగలమ్మి అక్కడే స్థలం వ్యవసాయం మొదలుపెట్టారు. కొద్ది రోజులకి వైజయంతి పుట్టింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.